ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరియు మానవతా సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ శాంతి దినోత్సవ వేడుకలను ఏలూరులోని రెడ్ క్రాస్ భవనం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ వాలంటీర్లు మరియు మానవతా సంస్థ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలోని రెడ్ క్రాస్ భవనం నుండి స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు శాంతి ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథి ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, ప్రపంచ దేశాల మధ్య శాంతియుత వాతావరణం పెంపొందించేలా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 21న ప్రపంచ శాంతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. హింసాత్మక చర్యల వలన ప్రపంచవ్యాప్తంగా ఎంతో నష్టం వాటిల్లుతోందని, శాంతి ద్వారానే ఆయా దేశాల ప్రగతి ఆధారపడి ఉంటుందని శ్రావణ్ కుమార్ అన్నారు. జిల్లా red cross vice chairman J Satyanarayanaraju మాట్లాడుతూ, ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలు, హింస నివారించేలా శాంతిని పెంపొందించి ప్రపంచ దేశాలు ఎదుర్కొంటున్న వాతావరణ మార్పులు, మానవ హక్కుల సమస్యలు వంటి వాటిపై దృష్టి సారించే ఈ దినోత్సవాన్ని చేసుకుంటున్నామని అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అహింసా మార్గాలకు దూరంగా ఉండి శాంతిని పెంపొందించేలా కృషి చేయాలని కోరారు. అనంతరం డీఎస్పీ శ్రవణ్ కుమార్, జె సత్యనారాయణరాజు, మానవతా సభ్యులు శాంతికి చిహ్నమైన కపోతాలను ఎగరవేసి శాంతి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ కార్యదర్శి బెన్నీ, రెడ్ క్రాస్ కమిటీ సభ్యులు ఎం చంద్రశేఖర్, ఎంవీఎస్ఎస్ నాగేశ్వరరావు, ఎం అజయ్ బాబు, మానవతా సభ్యులు ఏ నిర్మల, ఉత్తమ దుర్గ, మోహిని, రత్నాకర్రావు, నర్సింగ్ విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
మానవతా ధ్యేయం పావురమే మా
ప్రపంచ శాంతి. దయచేసి
అందరూ ఒక్క నిమిషం. ఈరోజు మన మానవతా సంస్థ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ వారు మరియు ఈ ప్రపంచ శాంతి కావాలని దాని మీద ఈ రోజు నాడు మన ఏలూరు జిల్లాలో, అదే ఏలూరు పట్టణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మానవత and రెడ్ క్రాస్ సొసైటీ వారి అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క కాన్సెప్ట్ చాలా మంచి కాన్సెప్ట్. ఇప్పుడు మీకు ఈ చిన్నపిల్లలు కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ప్రపంచంలో శాంతి వర్ధిల్లాలని ఎందుకు కోరుకుంటున్నాం? మనకెందుకండి ప్రపంచం అని కాదు, మనం కూడా ప్రపంచంలో భాగం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక మనిషికి హ్యాపీగా, స్వతంత్రంగా, సంతోషంగా ఉండాలని కోరుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్. దానికి మీ వంతుగా యువత కాబట్టి మీ అందరూ కూడా సహాయ సహకారాలు చేస్తూ భవిష్యత్ తరాలందరూ కూడా ఈ శాంతి మీద వచ్చే లాభం ఏంటి, ఎందుకు యుద్ధాలు వద్దని అంటున్నారు. మనం చూసాం ఇప్పుడు గాజాలో పరిస్థితి ఏంటో. నిజంగా ఎంత దారుణం అంటే ప్రతిరోజు ఎప్పుడు వచ్చి బాంబు పడిపోతాను, అన్నాతులు అన్నం లేకుండా, భోజనం లేకుండా కొన్ని వందల వేల మంది చనిపోవటం, చిన్నపిల్లలకి సైతం కూడా సరైన ఆహారం ధరించక చనిపోవటం జరుగుతుంది. అదే ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా చూడండి మీరు, ఉక్రెయిన్లో ఎంతంత భవనాలు అన్నీ పోయి ఒకప్పుడు చాలా రిచ్. మానవతా మరియు రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కాంక్షిస్తూ ఈరోజు చిన్న ర్యాలీగా ఏర్పాటు చేసుకుంటాం. యుద్ధాలు వద్దు, శాంతి ముద్దు అనే నినాదంతో మనం మన ఏలూరు జిల్లా నుంచి, ఏలూరు టౌన్లో నుంచి వెళ్ళటం చాలా చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఆలోచనకర్తలు అయినటువంటి మానవత మరియు రెడ్ క్రాస్ సొసైటీలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. సో ఉదాహరణకి మనం మొన్న చూసాం సింధూర్ ఆపరేషన్ సింధూర్ అప్పుడప్పుడు కూడా మనం సడన్గా కూడా మనం సెంటర్లోకి వచ్చి ప్రజల్ని యుద్ధం వస్తే మనం ఎలా కాపాడుకోవాలి ఏంటి అనేది ఒక చిన్న సైజు మనం ఆపరేషన్స్ కూడా ట్రయల్ రన్ చేసాం. అప్పుడే చూసాం ఎన్ని ఒక చిన్న ట్రయల్ రన్లోనే మనం
ఈరోజు సెప్టెంబర్ 21 ప్రపంచ శాంతి దినోత్సవం జరిపించుకోవటం మనకు చాలా సంతోషం. ఈ సందర్భంగా నేను ఇందాక ఒక విషయం చెప్పాను. ప్రపంచ శాంతి జరుపుకోవడానికి మనకి ప్రేమ, మానవత్వం మరియు శాంతికి పెంపొందించడానికే జరుపుకుంటున్నాము. ఈ ప్రపంచ శాంతి జరుపుకోవడానికి మన ప్రభుత్వం పోలీసు శాఖ యొక్క అండదండలు తీసుకుంది. పోలీసు శాఖలో పోలీసు ఆఫీసర్లు, యంత్రాంగం ఎంతో కష్టపడి పనిచేసి అహర్నిశలు త్యాగం చేస్తున్నారు. ఈ ఐక్యరాజ్య సమితి యొక్క లక్ష్యాలు ఏమిటి? ఈ శాంతి దినం జరుపుకోవడానికి ఐక్యరాజ్య సమితి యొక్క లక్ష్యాలు ఏమిటి? అంతర్జాతీయ సహకారం, శాంతి స్థాపించడం, శాంతి యొక్క అవగాహన మరియు అహింస, ఇవన్నీ కూడా లక్ష్యాలు, ఐక్యరాజ్య సమితి యొక్క లక్ష్యాలు. ఈ లక్ష్యాలతోనే ఈ ప్రపంచ శాంతి దినోత్సవం కోసం ప్రతిపాదించింది.
గొడవలు లేకుండా హ్యాపీగా ఉండాలని. So this is start with the మన ఇంట్లో నుంచి, మన ఇన్స్టిట్యూట్ నుంచి, మనం ఎక్కడ ఏ సంస్థలో వచ్చామో అక్కడ అన్ని చోట్ల మనం ఒకరినొకరు అర్థం చేసుకుని, మేడం గారు చెప్పినట్టు ఒకరినొకరు ప్రేమిస్తూ, అంటే మన కంట్రీలో మనం అందరం చూసాం కాశ్మీర్లో ఎంత ప్రాబ్లం, ఎంతమంది ఈ గొడవల వల్ల, ఈ వార్ డిక్లేర్ వల్ల, ఈవెన్ పహల్గామ్లో రీసెంట్గా పాకిస్తాన్ వాళ్ళు చేసిన దానికి మనం రివోల్ట్గా ఆపరేషన్ సింధూర్ అని చేసాం. కానీ రెండు పక్కల నష్టం జరిగింది. అక్కడ కొంతమంది పాకిస్తాన్ చచ్చిపోయారు. అలాగే మనం.